సమయం ఇచ్చినట్టు దేవాతి దేవుడుకును కూడి వచ్చిన మీకు దేవుని పేరున హృదయపూర్వక వందనాలండి. ఇంతవరకు పాటల్లో సహాయం చేసిన దేవుడు వాక్య పరిచర్యలో కూడా దేవుడే సహాయం చేసేలాగున వాక్యంలోకి వెళదాం. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం చదువుదాం. కొలస్సీలో ఉన్న పరిశుద్ధులకు అనగా క్రీస్తునందు విశ్వాసులైన సహోదరులకు దేవుని చిత్తం వలన క్రీస్తు యేసు అపోస్తుడైన పౌలును సహోదరుడైన తిమోతియును శుభమని చెప్పి రాయినది. మన తండ్రి అయిన దేవుని నుండి కృపయు సమాధానము మీకు కలుగునుగాక. అండి మొదటి వచనం, మొదటి కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో అంటున్నాడు, కొలస్సీలో ఉన్న పరిశుద్ధులు అంటున్నాడు ప్రియమైన దేవుని వారలారా. అయితే చిన్న ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు నాయన. ఇంతవరకు తండ్రి ప్రభా నాయన పాటల ద్వారా నీ నామం మహిమపరచబడింది. స్తుతి ఆరాధనలో మీరున్నారు. అలాగే నీ బిడ్డలు వాడుకున్నందుకే మీకు స్తోత్రాలు నాయన. నాయన ఇంకొన తండ్రి ప్రభా, నీ కుమారుడు నీ పక్షము నిలబడి మాట్లాడుచుండగా సమయోచితమైన జ్ఞానాన్ని మీరు నాకు అనుగ్రహించమని, సహాయం చేయమని, సమస్త ఘనత మహిమా ప్రభావం నీకే చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మిమ్మల్ని హెచ్చిస్తూ నీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు పుణ్యనామములో అతి మిక్కిలి బ్రతిమాలి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. కొలస్సీలో ఉన్న పరిశుద్ధులు అని పిలువబడుతున్నారు ప్రియమైన దేవుని వారలారా. హలో, కొలస్సీలో ఉన్న పరిశుద్ధులు అని పిలువబడుతున్నారు. మరి ఈ కొలసీలు అంటే ఎవరండి? ఇప్పుడు పరిశుద్ధులు అని పిలువబడుతున్న వారు ఎవరు? సంఘం. సంఘం. కొలసీలో ఉన్న పరిశుద్ధులు అనగా సంఘం అని అర్థం, అంతే కదండి? అనగా క్రీస్తు యేసునందు విశ్వాసులైన వారు. కొలసీలో ఉన్న పరిశుద్ధులు అనగా ఆ సంఘం. ఆ సంఘం ఏమన్నదంటే క్రీస్తు యేసునందు, అక్కడే కదా రాయబడింది, అనగా క్రీస్తునందు విశ్వాసులైన సహోదరులు. ఇప్పుడు పరిశుద్ధులు ఎలాగయ్యారు? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా అయ్యారు, అంతేనా? ఇప్పుడు కొలసీలో ఉన్న సంఘమైనా ఎఫెసులో ఉన్న సంఘమైనా అండి, సంఘాలు గలతీలో రాసిన సంఘాలుగా పిలువబడ్డాయి, కొన్ని కొన్ని సంఘంగా పిలువబడ్డాయి. చాలా సంఘాలు పత్రికలు రాయబడ్డాయి. అయితే సంఘము అని ఏమో కొన్నిట్లు పిలువబడ్డాయి, సంఘాలు అని కొన్ని పిలువబడ్డాయి.
అంటే వాళ్ళన్నీ కూడా అవన్నీ కూడా పరిశుద్ధులు అని పిలువబడుతున్నారు. అంటే సంఘము అది క్రీస్తేసునందు విశ్వాసం ఉంచిన వారికి పరిశుద్ధులు అని పిలువబడతాయి. అదే మాట అంటూ ఇక్కడ అన్నాడు, అనగా క్రీస్తునందు విశ్వాసులైన సహోదరులకు దేవుని చిత్తం క్రీస్తేసు అపోస్తలుడైన పౌలు అంటున్నాడు. ప్రియమైన దేవుని వారులారా, అర్థమైందండి? అంటే ఇప్పుడు క్రీస్తునందు విశ్వాసులైన వారు ఏమైనారని చెప్పాను? పరిశుద్ధులు అని చెప్పాను ప్రియమైన దేవుని వారులారా. అయితే ఎందుకు పరిశుద్ధులో ఏంటో ఇంకా ముందుకి మనకి చూద్దాం. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం చదవండి.
ఎవడైనను దేవుని ఆలయమును పాడు
ఎవడైనను
దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు దానిని పాడు చేయును. దేవుడు వానిని పాడు చేయును.
16వ వచనం చదవండి.
మీరు దేవుని ఆలయమై ఉన్నారని.
కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో ఉంది, మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడను మీరు ఎరుగరా? ఇప్పుడు మనందరం ఇప్పుడు అక్కడ ఇందాకేమన్నాడో కొలసీలు, మీరు పరిశుద్ధులు, క్రీస్తేసునందు విశ్వాసం ఉంచిన వారు పరిశుద్ధులు అని కొలసీల సంఘంలో చెప్పబడింది. ఇక్కడేం రాయబడింది? కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 3:16లో ఏం రాయబడింది అంటే, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరగరా అంటున్నాడు. ఇప్పుడు అక్కడ సంఘము, కొలసీలో ఉన్న సంఘము పరిశుద్ధులు అని చెప్పాను. ఆ పరిశుద్ధులు కొరింథీయులు రాసిన పత్రిక మొదటి పత్రిక 3:16లో ఏం చెప్పాడు? అది దేవుని ఆలయమై ఉన్నదని చెప్పారు. అర్థమవుతుందండి? అక్కడేమో కొలసీలో ఉన్న చెప్పబడిన మాట ఏం చెప్పబడింది? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు పరిశుద్ధులు అండి, పరిశుద్ధులుగా పిలువబడ్డారు. ఆ పరిశుద్ధులు ఇక్కడ కొరింథీయులు రాసిన పత్రిక మొదటి పత్రిక 3వ అధ్యాయం 16 వచనంలో మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరగరా అని అంటున్నాడు ప్రియమైన దేవుని వారు. ఇప్పుడు దేవుని ఆలయం ఎవరో? అక్కడేమో సంఘం పరిశుద్ధులు, ఇక్కడ దేవునికి ఆలయమై ఉన్నది సంఘం. ఏమండి? ఆలయం, దేవునికి ఆలయం, దాన్ని జ్ఞాపకం చేసుకోండి. మీరు దేవుని ఆలయమై ఉన్నారు, సంఘం పరిశుద్ధులు. అయితే ఇప్పుడు తిమోతి రాసిన మొదటి పత్రిక, తిమోతి రాసిన మొదటి పత్రిక 3:17 చదవండి.
నిరాక్షేపం 3.
15 చూడండి.
నిరాక్షేపము.
15.
అయినను
15 చదవండి. అయినను నేను ఆలస్యం చేసిన ఎడల
నేను ఆలస్యం చేసిన యెడల దేవుని మందిరములో
చూడండి ఇక్కడ ఏమంటున్నాడు, ఇగో అయినను నేను ఆలస్యం చేసిన ఎడల దేవుని మందిరములో అనగా, అప్పుడు మందిరం అంటే ఏంటో చెప్తున్నాడు ఇక్కడ వినాలి మీరు జాగ్రత్తగానే.
అనగా
ఇక్కడ అంటున్నాడు, అయినను నేను ఆలస్యము చేసిన ఎడల దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో.
జీవము గల
అర్థమవుతుందండి ఈ మాట? ఇప్పుడు పరిశుద్ధులు అంటే ఎవరని చెప్పాను?
కొలస్సీ సంఘం.
కొలస్సీ సంఘం పరిశుద్ధులు, క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన వారు పరిశుద్ధులు అని చెప్పాను. మొదటి కొరింథీ 3:16 ఏం చెప్పాను?
దేవుని
దేవుని ఆలయం అని చెప్పాను. ఇప్పుడు తిమోతి రాసిన మొదటి పత్రిక 3:17లో ఏం చెప్పబడుతుందంటే, అయినను ఏంటి నేను ఆలస్యం చేసిన ఎడల దేవుని మందిరములో అనగా, దేవుని మందిరం అంటే ఏంటో చెప్తుంది, జీవము గల సంఘములో.
నేను
అర్థమైందా? మళ్ళా రిపీట్ చేస్తాను, మీకు అర్థమైందో లేదో చూడండి, నాయకు చూడండి. ఇప్పుడు సంఘం ఏమని చెప్పాను?
పరిశుద్ధులు.
పరిశుద్ధులు. సంఘం ఏమని చెప్పాను?
దేవుని ఆలయం.
ఆలయం అని చెప్పాను. తిమోతి రాసిన పత్రికలో ఏ ఆలయం అంటే ఏం చెప్పాను?
జీవము గల దేవుని ఆలయం.
జీవము గల
దేవుని సంఘం.
సంఘం. ఇప్పుడు సంఘం పరిశుద్ధులే, ఆ పరిశుద్ధులు ఆలయం, ఆ ఆలయము ఇక్కడేమో జీవము గల సంఘం. ఏంటి? దేవుని మందిరంలో జీవము కలిగిన సంఘం. అర్థమవుతుందా? జీవము గల దేవుని సంఘం, జీవము గల దేవుని సంఘం అన్నాడు కదా. ఇప్పుడు మరొక వచనం చూడండి, జీవం కలిగిన సంఘం అని చెప్పాడు కదా ఇక్కడ. అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయము, అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయము 28వ వచనం చదువు. దేవుడు
తన స్వరక్తమిచ్చి సంపాదించిన.
ఇప్పుడు చూడండి, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము అని రాయబడింది అక్కడ. మీకు ఫస్ట్ ఏం చెప్పాను? మళ్ళీ రిపీట్.
సంఘము సంఘము పరిశుద్ధులు.
కొలసీలు ఏం చెప్పాను? కొలసీలు పరిశుద్ధులు అని చెప్పాను. కొరింథీయులకు రాసిన పత్రికలో ఏం చెప్పాను?
దేవుని ఆలయం.
ఆలయం అని చెప్పాను. తిమోతి రాసిన పత్రికలో ఏం చెప్పాను?
జీవము గల దేవుని సంఘం.
జీవము మందిరమే జీవము గల సంఘం అని చెప్పాను.
సంఘం.
ఇప్పుడు ఈ సంఘాన్ని తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్నాడు అనమాట. అప్పుడు మనం ఆలయముగా కట్టబడాలి. ఆల్రెడీ ఆయన ద్వారా, యేసుక్రీస్తు ద్వారా పరిశుద్ధులు, ఆ పరిశుద్ధులు మందిరముగా కట్టబడాలి. ఆ మందిరము జీవము గల సంఘము.
ఆ సంఘం ఎలా వచ్చిందంటే తన స్వరక్తం ఇచ్చి ఆయన సంపాదించుకున్నాడు.
సంపాదించి.
అర్థమవుందండి? ఇప్పుడు 28 మళ్ళా చదవమ్మా.
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షకులుగా ఉంచెనో ఆ యావత్ మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి.
కాయుటకు పరిశుద్ధాత్మ దేని యందు ఆ యావత్తు
పాడు చేసే వాళ్ళు ఉంటారా లేదా? కానీ పాడు చేసే వాళ్ళు ఉంటారా లేదా? ఇప్పుడు ఆ మంద, యావత్తు మంద, ఎందుకు? యేసుక్రీస్తు రక్తములో కడిగబడిన యావత్తు మంద జాగ్రత్త కలిగి ఉండాలి. ఇప్పుడు ఎందుకు? తేడా వస్తే పరిశుద్ధత పాడైపోద్ది. కొలొస్సీయుల పత్రికలో ఇచ్చినట్టుగా పరిశుద్ధత పాడైపోద్ది. తేడా వస్తే మందిరం పాడైపోద్ది. తేడా వస్తే జీవం గల సంఘం పాడైపోద్ది. ఆ స్వరక్తం ఇచ్చి కడిగింది వ్యర్థమైపోద్ది. అందుకే జాగ్రత్తగా కాసుకోవాలండి, జాగ్రత్తగా కాసుకోవాలంటున్నాడు ప్రియమైన దేవుని వారు. క్రీస్తు స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న సంఘము అది జీవము గల సంఘం, దేవుని జీవము గల సంఘంగా పిలువబడుతుంది ప్రియమైన దేవుని వారు. అండి చూడండి, ఇప్పుడు కొరింథీయులు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 3:18 చదవండి. ఇప్పుడు 17 చదవండి.
ఎవడైనను
ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చెయ్యును.
దేవుని ఆలయం పాడు దేవుడు వారిని పాడు చేయు.
ఇప్పుడు పాడు చేయడం అంటే ఏంటి? ఎవడైనను, మళ్ళీ ఇంత ఫస్ట్ నుంచి చెప్పనా? పరిశుద్ధులు కొలసీలో పిలిచాడు. క్రీస్తు యేసునందు పరిశుద్ధులు విశ్వాసం ఉంచిన వారు, వాళ్ళే కాదు మనము కూడా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు పరిశుద్ధులు. అయితే పరిశుద్ధులు అన్న తర్వాత ఏం చెప్పాను? దేవుని మందిరాన్ని ఎవరై జీవము గల మనం అందరం దేవుని ఆలయం అని చెప్పాను.
దేవుని
ఆ ఆలయము ఏమని చెప్పాను?
జీవగల
జీవం గల సంఘం అని చెప్పాను. ఆ సంఘము తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న సంఘం అని చెప్పాను. ఇప్పుడు ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడలా అంటున్నాడు ఇక్కడ. దేవుని ఆలయం పాడైపోవడం అంటే ఏంటి? ఎలా పాడు చేస్తారు? ఒకరోజు యేసుప్రభుల వారి కాలంలో ఆ మందిరంలో గువ్వలు అమ్మేవాళ్ళని, పావురేలు అమ్మేవాడిని. మరి ఎందుకంటే వాళ్ళు బలులు ఇచ్చేవారు కదా, మరి ఎక్కడ కొంటారు? వాళ్ళు వ్యాపారం ఎక్కడ పెట్టేశారు? వాళ్ళు మందిరంలో పెట్టేశారు. కోళ్ళు అమ్మేవాళ్ళు, గువ్వలు అమ్మేవాళ్ళు, పావురేలు అమ్మేవారు, ఎడ్లు అమ్మేవారు, మేకలు అమ్మేవాళ్ళు, బలికి సరిపడా ఆ మందిరంలో పెట్టేశారు వాళ్ళు వ్యాపారం.
అప్పుడు వ్యాపారం ఆ వ్యాపారం వల్ల మందిరం ఏమైంది?
పాడైపోయింది.
పాడైపోయింది. యేసు ప్రభులు వారు ఎక్కడైనా కోపం పడ్డారా అంటే కోపం పడలేదు. మందిరం పాడైపోయే విషయంలో తాళ్ళు కొరడాలుగా చుట్టి చితక్కొట్టేసి వాళ్ళు గువ్వలు అమ్మేవాళ్ళు, పావురేలు అమ్మేవాళ్ళు, ఎడ్లు అమ్మేవాళ్ళు, మేకల్ని గొర్రెలు అమ్మేవాళ్ళని చితక్కొట్టి అవతలతో చేశాడు. అప్పుడు కోపం పడ్డాడు యేసు ప్రభులు వారు. ఎప్పుడు కోపం పడలేదు. దేవుని మందిరం పాడైపోయే విషయంలో చాలా కోపం వచ్చేసింది ఆయన. మొత్తం అవన్నీ చెల్లా చెదలు చేసేసి గిరపెట్టేశాడు ఆయన. నా తండ్రి మందిరం మీరు పాడు చేసేస్తారా? బాధపడిపోయి, చాలా బాధపడిపోయాడు. ఈరోజు కూడా మందిరాలు ఎలా ఉన్నాయి? ఎక్కువ గుడ్లు వస్తే గుడ్లు అమ్మేసుకున్న వాళ్ళు ఉన్నారు. వ్యాపారం మందిరాల్లో కూడా వ్యాపారాలు ఎట్టేస్తున్నారు. ఇప్పుడు కూడా బియ్యం అమ్మేసుకుంటారు. ఆ బియ్యం పోనీ ఏ పేదవాడికి ఎడతలేదు, ఆ బియ్యం అమ్మేసుకుంటారు. ఆ కోడిగుడ్లు అమ్మేసుకుంటారు. ఎవరో కోడిని మొక్కుని తెస్తున్నారు, ఆ కోడిని అమ్మేసుకుంటారు. అది ఇప్పుడు మందిరాలు ఇప్పుడు కూడా వ్యాపారాలు జరుగుతున్నాయండి. ఇప్పుడు మరి దేవుని మందిరం, ఆ మందిరం ఏమైంది? మామూలుగా మనం ఉండే మందిరం పాడైపోయింది. అసలు ఆ రోజు సొలొమోను కట్టిన దేవాలయం పాడైపోతే యేసుప్రభుల వారికి కోపం వచ్చింది. మరి ఇప్పుడు మందిరం ఏంటి? ఇప్పుడు అప్పుడు మందిరం అది. యేసుప్రభుల వారు సొలొమోను మందిరం వ్యాపారాలు పెడితే పాడు చేశారని కోపం వచ్చింది. ఇప్పుడు మందిరం ఏది? ఆ కాలంలో మందిరం అదే. ఈ కాలంలో మందిరం అంటే ఏం చెప్పాను?
సంఘమైన మందిరం.
సంఘం, సంఘమైన మందిరం చెప్పాను కదా.
సంఘం.
పరిశుద్ధులు, ఆలయము, జీవము గల సంఘము, రక్తమిచ్చుకున్నాడని చెప్పాను కదా. ఇప్పుడు ఎవడైనా ఈ మందిరాన్ని పాడు చేస్తే నేను వాడిని పాడు చేస్తాను అన్నాడు కదా. సో ఇప్పుడు చదువుతాను చూడండి, ఇదిగో, ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడిని వాడిని పాడు చెయ్యును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆలయమై ఉన్నారు. కొలసీలారా మీరు పరిశుద్ధులు అన్నాడు కదా. వాళ్ళు దేవుని ఆలయం, మనము దేవుని ఆలయం, మనం సంఘము, జీవము గల దేవుని సంఘము. ఆయన ఎందుకు సంఘం అంటే క్రీస్తు రక్తంతో మనల్ని అందరినీ కడిగాడు. ఇప్పుడు ఎవడైనను దేవుని ఆలయం పాడు చేయడం అంటే సంఘాన్ని ఎవడన్నా పాడు చేస్తే దేవుడు వాడిని పాడు చేస్తాడు. సంఘాన్ని పాడు చేయడం ఏంటి? సంఘాన్ని పాడు చేయడం ఏంటండి? మనకి ఎలా బాగుంటే అలాగే బోధించేవాడిని కూడా పాడైపోతా లేదా? ఇప్పుడు నాకు నచ్చినట్టుగా నేను ఈ వాక్యాలు కాకుండా నాకు అనుకూలంగా అంటే రేపు పొద్దున్న, రేపు 17వ తారీఖుని క్రిస్మస్, దానికి బేస్ చేసి నాలుగు మాటలు పొంగించి మిమ్మల్ని పైకి లేపి కిందకు వదిలేను అనుకో, తలకు 10 ఏళ్ళు ఎట్టుకొచ్చి నాకు ఇచ్చేస్తారు, ఇచ్చేస్తారు. ఆ టాలెంట్ కూడా నాకు ఉంది. ఇప్పుడు ఏమవుతుంది? సంఘం పాడైపోతుంది.
మనసుకు
ఉప్పించి కవ్వించి మంచి మాటలు చెప్పాలని నాకు చాలా బాగా వచ్చండి. నాకులాగా ఎవడో చెప్పలేడు కూడా, అంతలా చెప్పగలదు. కానీ అవన్నీ విడిచిపెట్టేశాడు. అలాంటి అన్నీ చెప్పారు చాట్ల. అయ్యి బాబోయ్, జకారియా అనే చెప్తే వాక్యం జకారియా అనే చెప్పాలి అన్నట్టుగా చెప్పుకుంటూ వచ్చేవాడు. ఏంటి ధర్మశాస్త్రమే అంతలా చెప్పేవాడు. కానీ మోసపూరితమైన బోధ చేసేవాడు నాకు అర్థమైన తర్వాత. అప్పుడు అలా చేయడం వల్ల ఏముంది? ఏం పాడైపోద్ది?
సంఘ
ఆలయం పాడైపోద్ది. ఆలయం అంటే ఏంటి?
సంఘం.
సంఘం. సంఘం అంటే ఏంటి? తన స్వరక్తం ఇచ్చి కొన్నాడు. ఇప్పుడు నా ఇష్టం వచ్చినట్టు చేశాననుకో ఏమవుద్ది? దేవుని కోపం వస్తుంది. ఇప్పుడు ఈ సంఘం తన స్వరక్తం ఇచ్చి ఎందుకు కొన్నాడంటే, ఒక్కగాని ఒక పురుషుడికి ప్రదానం చేయబడింది ఈ సంఘం. ఇప్పుడు పాడు చేస్తే ఊరుకోడు. ఎవరి భార్యనన్నా బూతు మాట్లాడారనుకో ఊరుకుంటారండి? ఇప్పుడు పాపం తిడితే ఊరుకుంటాడు. తన భార్య అని ఏదైనా బూతు మాట్లాడాడు అనుకో ఊరుకుంటాడా? లెగలేనుడు కదా, రెండు కాళ్ళు లేనుడు కూడా ఓసారిగా వెళ్ళి అదే కర్ర ఇచ్చుకుని బుర్ర తీసేస్తాడు. భార్యను అంటే ఊరుకోరు. మరి తన స్వరక్తం ఇచ్చి కొన్నాడు సంఘాన్ని, దాన్ని పాడు చేస్తే అంటున్నాడు, ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయం పరిశుద్ధమై ఉన్నది. ఇప్పుడు దేవుని ఆలయం అంటే ఇటుకలతో కట్టింది పరిశుద్ధమై ఉన్నదేనా? చాలా మంది అదే చెప్పేస్తారు. దేవుని ఆలయం అంటే మనం బాగా శృంగారించి కట్టుకుంటే అది పరిశుద్ధంగా ఉంచుకోవాలి మనం. అంటే రోజు సాపలు వేసుకోవాలి, రోజు బరకాలు వేసుకోవాలి, రోజు ఎప్పటికప్పుడు పెయింటింగ్లు వేసుకోవాలి. నెల మళ్ళీ 6 నెలలు వచ్చినట్టు మన క్రిస్మస్ వస్తుంది కాబట్టి ఎవరు పెయింటింగ్ వేస్తారో చెప్పండి అని దాన్ని ఎలా మార్చేస్తున్నారు? పరిశుద్ధంగా ఉంచుకోవాలంటే ఈ గోడలు, ఇటుకలతో కట్టిన గోడలు పరిశుద్ధంగా ఉంచుకుంటారా అండి? చూడండి అక్కడ ఏమన్నది, దేవుని ఆలయం పాడు చేసిన యెడల దేవుడు వారిని పాడు చేయను, దేవుని ఆలయం పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆలయమై ఉన్నారని అన్నాడు. ఇప్పుడు మా ఆలయం అంటే ఈ ఇటుకలతో కట్టిన ఆలయమా లేదా మనమా?
మనమే.
పరిశుద్ధంగా ఉండవలసింది ఇటుకలతో కట్టిందా మనమా?
మనము పరిశుద్ధ.
మనం ఆల్రెడీ పరిశుద్ధులం, పరిశుద్ధతను కాపాడుకుంటూ ఉండాలి ఏండి. ఇప్పుడు ఇదే అధ్యాయంలో కొంతమంది కర్ర గడ్డి కొయ్యకాలు పరిచయం చేసిన వాళ్ళు ఉన్నారు. ఇదే అధ్యాయం ఉంది, అది కూడా 12లో అనుకుంటా చూడు ఒకసారి.
ఎవడైనా
ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర గడ్డి కొయ్యకాలు మొదలైన వాటిలో కట్టిన యెడల వాని వాని పని కనబడును. అది ఆ దినమున దాన్ని తేటపరచును, అది అగ్ని చేత బయలుపరచబడును. మరి వాని వాని పని ఎట్టిదో దానికి అగ్నియే పరీక్షించును. ఎవడైనాను ఈ పునాది మీద కట్టకుండా వేరే మీద పునాది అంటే ఏంటి? ధర్మశాస్త్రం మీద పునాది కడుతున్నాడు.
ఈ పునాది ఎవరు వేసారు? అపోస్తులు వేసారు. పేతురు బండ మీద కట్టాడు. పేతురు నువ్వు నా బండ మీద కడతావా అన్నాడు. ఆ బండ ఎవరో? క్రీస్తు. ఇప్పుడు ఆ పునాది కాకుండా, పేతురు కట్టిన బండ మీద కాకుండా, పేతురు అపోస్తులు కట్టిన బండ మీద కాకుండా వేరొక పునాదిని ఎటు వచ్చినట్టు కట్టాను. అది ఉంటుందా? ఎందులో పోతుంది? కర్ర గడ్డి కొయ్యకాయల పరిచయంలో పోతుంది.
కాలు
బోధ మన ఇష్టం వచ్చినట్టు చేసాం, ఎందులో పోతుంది?
కాలిపోతే కర్ర కట్టి కర్ర కట్టి పొయ్యి కడప
ఎందులో పోతుందండి? కర్ర గడ్డి కొయ్యకాయల పరిచయంలో పోద్ది. అప్పుడు మందిరం ఏమవుద్ది? సంఘం ఏమవుద్ది? పాడైపోద్ది. పరిశుద్ధత ఏమవుద్ది?
పాడైపోతుంది.
పాడైపోద్ది. అప్పుడు పరిశుద్ధత పాడైపోద్ది. తర్వాత ఆలయంగా కట్టబడలేము. జీవము గల సంఘము ఆయన రక్తంతో కడగబడిందని తెలీదు, పాడైపోద్ది ఈ మందిరం. తెలిసి కొంతమంది పాడు చేసేస్తున్నారు, తెలియ కొంతమంది పాడు చేసేస్తున్నారు ప్రియమైన వాళ్ళు. కానీ రేపొద్దున్న ఈరోజు ఇక్కడ నచ్చినట్టుగా జీవించి నచ్చినట్టుగా చెప్పేసి నచ్చినట్టుగా ఉన్నాం కదండి. ఉన్నదప్పుడు రేపొద్దున్న మనందరం ఎక్కడికి వెళ్తాం? ఎక్కడికి వెళ్తాం చనిపోయిన తర్వాత? ఇప్పుడు మళ్ళీ తీర్పు ఉంది కదా.
న్యాయపీఠం తీర్పుతున్నారు న్యాయపీఠం
అప్పుడు మనం చేసే పరిచయం కర్ర గడ్డి కొయ్యకాయలు పరిచయం చేసామా, లేకపోతే వెండి బంగారం వెలగల వాళ్ళు పరిచయం చేసామా? అక్కడ తేటపరచబడుతుంది కదా. ఇప్పుడు అక్కడ సిగ్గుపరచబడతాం అన్నమాట. ఈ లోకంలో గురించి చూసుకోకూడదు మనం. ఆ లోకంలో గురించి అసలు యేసు ప్రభుల వారు జీవము గల సంఘం అన్నారు కదా, ఆయన జీవమై ఉన్నారు. ఇప్పుడు జీవము గల సంఘం అంటే మనకి ఆయన జీవింపజేస్తున్నాడు మనల్ని. అందుకే కదా తిమోతి పత్రిక 4:8 ఏముంది? శరీర సంబంధమైన సాధకం కొంచెం మట్టుకే ప్రయోజనకరమవును, కానీ దైవభక్తి ఈ జీవం విషయంలోను రాబో జీవం విషయంలోను ప్రయోజనకరం అన్నాడు.
ఒక జీవం రాబో
అందుకే ఇప్పుడు ఆయన జీవంతోనే సంఘం, జీవము గల సంఘం అన్నాడు. అందుకే ఆయన. అర్థమైందండి? ఇప్పుడు వరకు ఆ మాటలు అర్థమైంది కదా. అందుకే అంటున్నాడు ఎవడైనను అంటే ఈ మందిరమును 18వ క్వశ్చన్ చదవండి, ఎలా ఉందో ఒకసారి అక్కడ కూడా.
ఎవడును తన్ను తాను మోసపరచు
ఎవడను తన్ను తాను మోసపరుచుకొనకూడదు, మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞానిని అనుకొనకూడదండి.
మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞాని అనుకుని యెడల
ఇప్పుడు నేను చాలా బాగా చెప్పేస్తున్నాను, నా లైవ్ చాలా బాగా వినేస్తున్నారు, నా వీడియో చాలా బాగా వినేస్తున్నాను, నేను జ్ఞానిని అని అనుకోకూడదు. నేను అనుకున్నానంటే నన్ను నేను మోసపరుచుకున్నట్టే. నాకు ఎంత తెలిసినా నేను స్టూడెంట్ లాగే ఉండాలి.
ఎప్పటికీ బైబిల్లో ఎంత తెలుసుకున్నా స్టూడెంట్ లాగే ఉండాలి. అందుకే అపోస్తులు అడిగారు కదా, ప్రభువా నేను గొప్పవాడినా, నేను గొప్పవాడినా అడిగినప్పుడు ప్రభు ఏమన్నాడు? మీలో ఎవడైతే
పరిచారకుడుగా ఉండకూడదు.
మీలో ఎవడైతే ఏంటి, మీలో గొప్పవాడై ఉండగోరిన ఎడల అంటే వాడు పరిచారకుడై ఉండాలని చెప్పి అన్నాడు.
వాడు
పరిచారకం అంటే ఏంటి? మీలో ఎవడైనాను గొప్పవాడై ఉండగోరిన ఎడల వాడు జ్ఞానిని అని అనుకోకూడదు, పరిచారకుడై ఉండాలి.
పరిచారకుడై
పరిచారకం అంటే ఏంటి?
తగ్గించుకోవాలి.
అందరూ తిని ఆకులు తీయమని, అందరికీ భోజనాలు వడ్డించమని, అందరికీ చేయమని. అలాగని చెప్పి మరి అపోస్తులు మాకు మేము భోజనాలు వడ్డించాలంటే మాకు సమయం దొరకట్లేదు, కొంతమందిని ఆత్మపూర్ణుల్ని పెట్టి మేము ఈ భోజనాల పని మాది కాదు, మాకు బోధించే పని అని అన్నారు కదా. ఆ స్థితి వస్తే పర్వాలేదు. అంత ఖాళీ లేని పని వచ్చేసింది అనుకో, ఎవరో ఒకరిని పెట్టి మనం ఆ పనిలో, ఈ ఉపదేశం చేసే పనిలో మనం ఉండొచ్చు, అంత స్థితి వస్తే. కానీ ఇప్పుడు జ్ఞాని నేను అనుకోకూడదు, తగ్గించుకునే జీవితంలో ఉండాలి. ఇప్పుడు మనకు మనం హెచ్చించుకున్నామా అయిపోయినట్టే. దేవునికి ఇష్టం అవదు. ఎవరు నాకు నేనే జ్ఞాని అని ఎవరు అనుకుంటారంటే దేవుడు ఎవరైతే మందిరం పాడు చేసేస్తున్నారో వాళ్ళు అనుకుంటారు. యేసుక్రీస్తుని గురించి తెలియని వాళ్ళు తగ్గింపు జీవితం ఉండదు, ఉంటుందండి? ఉండదు. యేసు ప్రభుల వారిని తెలుసుకునే కొద్దీ మనం ఇంకా జీవితం ఆయనలో మారిపోతున్నాడు. ఎంతగా తెలుసుకుంటే అంతగా మారిపోతాం మనం. ఏంటి? ఇప్పుడు దేవుని ఇప్పుడు 17 అన్నాడు, ఎవడైనా దేవుని ఆలయం పాడు చేసిన యెడల దేవుడు వారిని పాడు చేయను, దేవుని ఆలయం పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆలయమై ఉన్నారని అన్నాడు కదా. ఏంటి? చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 27వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 27వ వచనం చదవండి.
పురుషులారా, మీరు మీ భార్యలను ప్రేమించుడి.
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి.
మీరును మీ ప్రేమించుడి. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి.
చూడండి, క్రీస్తు ఇప్పుడు అంటున్నాడు ఇక్కడ 25లో పురుషులారా మీరు మీ భార్యను ప్రేమించుడి అన్నాడా? ఇప్పుడు
అటువలే క్రీస్తు కూడా
ఇప్పుడు ఆయన ప్రదానం చేసుకున్న ఆమె గురించి చెప్తున్నాడు ఇక్కడ. ఇప్పుడు పురుషులారా మీరు మీరు భార్యను ప్రేమించండి అని చెప్పిన తర్వాత అంటున్నాడు,
సంఘమనే భార్య కోసం చెప్తున్నాడు.
చూడండి, మన పురుషులారా మీరు మీ భార్యను ప్రేమించుడి, అటువలే క్రీస్తు సంఘమును ప్రేమించి. అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకునవలనని వాక్యముతో ఉతక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకే దాని కొరకు తన్ను తాను అప్పగించుకునేను. అబ్బబ్బబ్బా, ఈ మాటలు ఎలా ఉన్నాయి చూడండి. నాకైతే నిజంగా సంతోషం వచ్చేస్తుంది మాటలు, ఆ మాటలు చదువుతున్నారు. మరి మీరు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ ఆ మాట చదువుతున్నప్పుడు నా హృదయంలో ఉప్పొంగుతుంది మాట.
ఛార్జింగ్ అయిపోతుంది.
అంటే ఇక్కడ ఏమంటున్నాడండి, పురుషులారా మీరు మీ భార్యను ప్రేమించండి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి. అది ఇప్పుడు సంఘంలో అంటే ఆల్రెడీ ఆయన రక్తంతో కడిగాడా లేదా? అది కలంకమైనదే, ముడతైనా మరి ఏదైనా కడిగాడా లేదా? కడిగాడు. మన భార్యను ప్రేమించే విషయంలో కూడా మీరు అలా ఉండాలంటున్నాడు. భార్యలో ఏదో తప్పు ఉండొచ్చు, లేకపోతే ఏదో పాపం ఉండొచ్చు, లేకపోతే ఏదో లోపం ఉండొచ్చు. యేసు ప్రభుల వారు సంఘాన్ని ఎలా ప్రేమించారో మీరు మీ భార్యను అలా ప్రేమించండి. అప్పుడు ఎందుకు వాక్యం అని ఉతక స్థానం ఆమెను కడుగుతుంది అంటున్నాడు. ఆయన నేనే కడుగుతాను కడుగుతాను అంటున్నాడు కదా ఆయన. అదే అంటున్నాడు ఇక్కడ కింద చూడండి. అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనాను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకొనవలెనని. అంటే అలా ఇప్పుడు అలా ఉన్న సంఘాన్ని వాక్యముతో ఉతక స్నానము చేత దాన్ని పవిత్రపరచి పరిశుద్ధపరచుడికే దాని కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు. ఇప్పుడు అంటే సంఘం అంతా పరిశుద్ధులా? సంఘమంతా నీతిమంతులా? సంఘమంతా ఏమి కాదు, కానీ ఆయన వలన పరిశుద్ధులు, ఆయన రక్తం వల్ల. ఇప్పుడు వాక్యమైన ఉతక స్థానంతో కడుగుతున్నాడా లేదా? వాక్యమైన సబ్బుతో స్నానం చేస్తున్నాడా లేదా? మనందరికీ ఖచ్చితంగా చేస్తున్నాడు. ఇప్పుడు పరిశుద్ధులుగా ఉండడానికి పిలిచాడు మనం, అందుకే ఆయన త్యాగం చేశాడు.